K G to P G విద్యా సంస్థల యాజమాన్యాల సంఘ సమావేశం ఇప్పుడు కడప నగరంలో జరుగుతోంది. అసలు ఈ సమావేశం యొక్క అజెండా ఏంటి, దీని ద్వారా వీళ్ళు ఎలాంటి తీర్మానాలు చేస్తున్నారో ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి జోగిరామ్ రెడ్డి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే.
సార్, అసలు ఈ సమావేశం యొక్క అజెండా ఏంటి సార్?
ఈ సమావేశం యొక్క అజెండా ఏమీ లేదు. గత మూడు దశాబ్దాలుగా ప్రైవేటు విద్యా సంస్థలు ఏర్పాటు చేసి ఈరోజు ప్రభుత్వానికి ఇతోధికంగా ఎంతో మనం పరోక్షంగా సాయం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రభుత్వ ప్రభుత్వ పరంగా విద్యా సంస్థలు స్థాపించాలంటే కొన్ని వేట్ల కొన్ని వేల రూపాయలు ఖర్చు చేసి ఈరోజు విద్యా సంస్థలు నడిపించేటువంటి పరిస్థితి. మరి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఈరోజు ప్రైవేటు విద్యా సంస్థల ద్వారా కొన్ని లక్షల మంది విద్యార్థులు ప్రైవేటు విద్యా సంస్థలు చదువుతున్నారు కేజీ నుంచి పీజీ వరకు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఎంతో ఈరోజు ఒక ఫ్యాక్టరీ స్థాపించాలంటే మరి ప్రభుత్వం ఎన్నో రాయితీలు కల్పించి వాళ్ళకి అనేక రకాలైనటువంటి అన్ని దాంట్లలో రాయితీలు ఇచ్చి మరి ఈరోజు ఫ్యాక్టరీలు స్థాపించాలనేటువంటి కోఆపరేషన్ చేస్తూ ఉన్నప్పుడు మరి అదే స్థాయిలో ఎంతో కొన్ని లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ కొన్ని లక్షల మంది విద్యార్థులు చదువుకునేదానికి మరి ప్రైవేటు పరంగా మేము ప్రభుత్వానికి పరోక్షంగా సహాయం చేస్తూ ఉంటే మాకు మాకు సహాయం చేయడం పోనిచ్చి ప్రతి సంవత్సరము వచ్చే ప్రభుత్వాలన్నీ కూడా విద్యా విద్యా సంస్థలపై ఉక్కుపాదం మోపుతూ అనేక రకాలైనటువంటి ఆంక్షలు విధిస్తూ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితిని కలుగజేస్తూ ఉన్నాయి.
ఓకే,
మేము ఒకటే కోరుతూ ఉన్నాం, అసలు మాకు మరి అటువంటప్పుడు మా మీద ఇన్ని ఆంక్షలు అంటే మేము పర్మిషన్ తీసుకున్నప్పుడు ఒక రూలు పెడితే సంవత్సరానికి అనేక రకాలైన జీవోలు ఇస్తూ మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఈ స్కూల్ ఈ కాలేజీలకు కానీ స్కూళ్ళకు కానీ ఎందుకు మీరు పర్మిషన్లు ఇస్తున్నట్టని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక పక్క గవర్నమెంటే పర్మిషన్లు ఇచ్చి వాళ్ళే మమ్మల్ని ఎంకరేజ్ చేసి మళ్ళీ ఒక పక్క స్కూల్స్ను కాలేజీని అణగదొక్కడానికి ప్రయత్నం చేయడం అనేటువంటిది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది మా యొక్క అభిప్రాయం. మరి మీకు ఆ విధంగా ప్రభుత్వ సహాయం ప్రైవేటు పాఠశాలలు ప్రైవేటు విద్యా సంస్థల యొక్క సహాయం లేనప్పుడు వద్దనుకున్నప్పుడు మీరు పర్మిషన్లు ఇవ్వడమే అనవసరం అనేది మా యొక్క ఉద్దేశం. ఒక పక్క మరి ఎంతో ఈ విధంగా మరి కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి పరోక్షంగా మేము ఆదా చేస్తూ ఉన్నప్పుడు మాకు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మరి ఈ సమస్యల నుండి మాకు అనేక రకాలైన డిమాండ్స్ ఉన్నాయి. మరి ఈ సమస్యల నుండి మమ్మల్ని కాపాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేటువంటి మా ఉద్దేశం. అంతే తప్ప ఎక్కడ కూడా ఎవరి మీద మాకు ఏ అది ప్రభుత్వం పైన మాకు ఎటువంటిది ఏమీ లేదు. మా యొక్క డిమాండ్లు ఏ ప్రభుత్వం అయితే మాకు సహాయం చేస్తుందో మరి ఆ ప్రభుత్వానికి ఖచ్చితంగా మా యొక్క సహాయ సహకారాలు అందిస్తామనేటువంటిది ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
మరి ఈ సమావేశం ద్వారా మీరు ప్రభుత్వానికి ఏమైనా హెచ్చరికలు చేయదలుచుకున్నారా సార్?
దీంట్లో హెచ్చరికలు లేదమ్మా. ఎందుకంటే ఈరోజు ఎట్లా ఎలక్షన్ దగ్గరగా ఉంది కాబట్టి మా యొక్క డిమాండ్స్ను ఈ సమావేశం ద్వారా మా డిమాండ్ డిమాండ్స్ ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడానికి ఏర్పాటు చేసేటువంటి సమావేశం సమావేశమే తప్ప ఎవరి మీద హెచ్చరికలు అనేటువంటిది మేము చేసే అంత స్థాయి మాకు లేదు.
ఓకే సార్, మరి ఎన్నికల వేళ మరి ఈ సమావేశం ఎన్నికల నేపథ్యం ఏమైనా ఉందంటారా?
ఎన్నికల నేపథ్యం అంటే మేము ఎన్నికల్లో ఎవరు మేము నిలబడడం ప్రత్యక్షంగా పోటీ చేసేటువంటి స్థితి లేదు. కానీ ఈరోజు మరి వంద సీట్లు వంద ఓట్లు ఉన్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఒక ఇంటికాడికి పోయి రాజకీయ నాయకులంతా కూడా వాళ్ళను ప్రచారం చేసుకున్నప్పుడు కొన్ని దాదాపు నలభై నుంచి యాభై లక్షల ఓట్లను ప్రభావితం చేసేటువంటి ప్రైవేటు విద్యా సంస్థల యొక్క అవసరం కూడా ఉంది, ప్రభుత్వాలకు ఉంది అని గుర్తు చేయడానికే ఈ సమావేశం యొక్క ఉద్దేశం.
ఓకే సార్, మరి మీరు ఫైనల్ నిర్ణయం ఏం తీసుకున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు?
ఫైనల్ నిర్ణయాలు ఏం లేదు. ఇప్పుడు మా ప్రకారంగా మా విద్యా సంస్థలో పనిచేసేటువంటి వేల మంది, లక్షల మంది స్టేట్ రాష్ట్రం అంతా లక్షల మంది ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర బృందం ఉంది. అంతేకాకుండా మా యొక్క ఫ్యామిలీస్ అందరూ కూడా మరి ప్రభావితం చేసేటువంటిది ఉంది. కాబట్టి మేము మా యొక్క డిమాండ్స్ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, ప్రతిపక్షానికి కూడా మా యొక్క అల్టిమేట్ ఇస్తాం. మరి ఎవరైతే మా సమస్యలు తీరుస్తామని మాకు హామీ ఇస్తారో వాళ్ళకు ఇంకా నెల రోజులు టైం ఉంది. మేము మా నిర్ణయం తీసుకొని వారికైతే మా మద్దతు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం.
నమస్తే సార్.
Thank you.
చూశారు కదండి కేజీ టు పీజీ విద్యా సంస్థల యాజం ఓకే సార్, చూశారు కదండి కేజీ టు పీజీ విద్యా సంస్థల యాజమాన్యాల సంఘ సమావేశం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి జోగి రామిరెడ్డి గారి ఆ విషయాలు వివరాలు మరి మళ్ళీ చూస్తూనే ఉండండి.
Water కావాలి. ఎవరు మా వాళ్ళు ఎవరు లేరా? మీరేనా?
కెమెరామెన్ అఖిల్ తో ఉమా, కేటీవీ కంచీరా.
శ్రీనివాసరెడ్డి వాళ్ళు అవి.